అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య బంధం బీటలు వారిన నేపథ్యంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టైన్కు సంబంధించిన దర్యాప్తు ఫైళ్లలో ట్రంప్ పేరుందని ఆరోపిస్తూ ఇంతకుముందు చేసిన పోస్ట్ను మస్క్ తొలగించారు. తీవ్ర సంచలనం సృష్టించిన ఆ పోస్ట్ తొలగింపుతో ట్రంప్ మస్క్ సంధి కుదిరిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, టెస్లా అధినేత మళ్లీ కలుస్తారా అని సందేహాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో మస్క్ కాస్త వెనక్కి తగ్గారు. ట్రంప్పై ఎక్స్ మాధ్యమంలో చేసిన సంచలన పోస్టును తాజాగా మస్క్ తొలగించారు. తీవ్ర సంచలనం సృష్టించిన ఆ పోస్టును మస్క్ తొలగించడం ట్రంప్తో సంధికి సూచిక అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. బాంబు పేల్చాల్సిన సమయం ఆసన్నమైందంటూ ఇంతకుముందు ఎక్స్ మాధ్యమంలో మస్క్ పోస్టు పెట్టారు. అందులో సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టైన్ కు సంబంధించిన దర్యాప్తు ఫైళ్లలో ట్రంప్ పేరు కూడా ఉందని మస్క్ ఆరోపించారు. అందువల్లే దర్యాప్తులో వెల్లడైన విషయాలను ఇప్పటివరకు బహిరంగంగా బయట పెట్టలేదని విమర్శించారు. భవిష్యత్తులో దీనికి సంబంధించిన నిజానిజాలు బయటపడతాయన్నారు. మస్క్ చేసిన ఈ పోస్ట్ తీవ్ర సంచలనం సృష్టించింది. మరోవైపు ట్రంప్తో శాంతి కుదుర్చుకోవాలని మస్క్ను American fund manager Bill Ackman కోరారు. విడిగా ఉండడం కంటే కలిసి ఉంటేనే బలంగా ఉంటామని పోస్టు పెట్టారు. బిల్ అక్మాన్ చేసిన పోస్ట్ తప్పు కాదంటూ దానికి మస్క్ బదులిచ్చారు. మస్క్ పై ట్రంప్ బహిరంగ విమర్శలు చేయకుండా శ్వేతసౌధం ప్రతినిధులు కృషి చేస్తున్నారని ఓ మీడియా కథనం పేర్కొంది. మస్క్తో విభేదాలపై ట్రంప్ను మీడియా ప్రశ్నించగా తాను చాలా బిజీగా ఉన్నానని, చైనా, రష్యా, ఇరాన్ సంబంధిత విషయాలపై పనిచేస్తున్నానని పేర్కొన్నారు. ఎలాన్ మస్క్ గురించి ఇప్పుడు ఆలోచించడం లేదన్న ట్రంప్ ఆయన బాగుండాలని మాత్రమే కోరుకుంటున్నానని చెప్పారు. ఈ నేపథ్యంలో ఇరువురి మధ్య రాజీకి అధికార రిపబ్లికన్ పార్టీ నేతలు చేస్తున్న కృషి ఫలిస్తోందని అంచనాలు వెలువడుతున్నాయి.